Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 47. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అలా అందరూ ఎవరి ఆఫీసులకు వాళ్ళు వెళ్ళి వాళ్ళ వర్క్లో నిమగ్నమైపోతారు. ఈవినింగ్ వరకు ఆఫీస్ వర్క్తో ఫుల్ బిజీ అయిపోతారు. ఈవినింగ్ ఆఫీస్ ఫినిష్ అయ్యాక ఇంటికి వెళ్ళిన రాజ్ ఫ్రెష్ అయ్యి వాళ్ళ అమ్మ ఇచ్చిన వేడివేడి కాఫీ తాగుతూ ఒకరికి కాల్ చేస్తాడు. అది రింగ్ అవుతూనే ఉంది కానీ ఎదుటి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయరు. అలా రాజ్ ఎన్నిసార్లు కాల్ చేసినా మొబైల్ రింగ్ అవుతుంది కానీ అవతల వ్యక్తి ఫోన్ ఎత్తకుండా ఉంటారు. దాంతో రాజ్కి ఏదో అర్థమైనట్టుగా చిన్నగా నవ్వుకుంటూ చివరిసారిగా ప్రయత్నిస్తాడు. ఈసారి చాలాసేపు రింగ్ అయిన తరువాత అవతలి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తారు. బట్ ఏమీ మాట్లాడరు. దాంతో రాజ్ ఎంతో ప్రేమగా హలో స్వీటీ, my darling అని పిలుస్తూ ఎలా ఉన్నావురా, ఏం చేస్తున్నావు బంగారం అంటూ మాట్లాడతాడు. కానీ అటువైపు నుండి నో రెస్పాన్స్. దాంతో మళ్ళీ రాజే మాట్లాడుతూ ఏంటి బేబీ, ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయవు, ఇప్పుడు లిఫ్ట్ చేసి కూడా మాట్లాడట్లేదు, ఏమైంది బుజ్జి, నాపై అంత కోపమా, నాతో మాట్లాడవా ప్లీజ్ బంగారం, నువ్వు మాట్లాడకుంటే నాకు ఏం తోచడం లేదే, నీ మౌనాన్ని నేను భరించలేనే, ప్లీజ్ రా మాట్లాడు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మా చిట్టి కదూ, మా బుజ్జి కదూ, మా నాన్న కదూ, మాట్లాడవే ప్లీజ్ అంటూ చాలాసేపు బతిమలాడుతూ ఉంటాడు. అవన్నీ వింటూ అవతల వ్యక్తి చిన్నగా నవ్వుకుంటుంది కానీ ఏమీ మాట్లాడదు. మళ్ళీ కూడా రాజ్నే మాట్లాడుతూ అయ్యో మా స్వీటీకి నాపై చాలా కోపం వచ్చినట్టుందే, ఇప్పుడు ఎలా అబ్బా నా డార్లింగ్ కోపం పోవాలంటే నేను ఏం చెయ్యాలి చెప్పు బంగారం, నువ్వేం చెప్తే అది చేస్తాను, అంతేకాని ఇలా నాతో మాట్లాడకుండా ఉండకే, నువ్వు ఇలా ఉంటే నాకు అస్సలు బాలేదే, ఓకే నీకు కోపం తెప్పించినందుకు I'm very very sorry, please రా, ఇప్పటికైనా మాట్లాడవా నాతో అని బతిమలాడతాడు. అయినా అవతల నుండి రెస్పాన్స్ లేదు. అబ్బా దీనికి బాగా మండినట్టుంది, నాపై పిచ్చ కోపంగా ఉంది, అందుకే ఇంత బతిమిలాడినా మాట్లాడట్లేదు, ఇప్పుడు దీన్ని ఎలా కూల్ చెయ్యాలబ్బా అని మనసులో అనుకుంటూ ఏదో తట్టిన వాడిలా బేబీ నీ కోపం ఎలా తగ్గించాలో నాకు తెలుసులే అంటూ ఇదిగో నేను నీకు ఇంకోలా సారీ చెప్తున్నాను చూడు అంటూ నాన్ స్టాప్గా ఒక 10 కిస్సెస్ పెడతాడు ఫోన్కి. అలాంటివి ఊహించని అవతల వ్యక్తి రాజ్ చేసిన పనికి ముందు షాక్ అయినా తర్వాత ఏదో ఫీలింగ్ స్టార్ట్ అయ్యి చిన్నగా సిగ్గుపడుతుంది.
రాజ్కి అది అర్థమైనట్టుగా చిన్నగా నవ్వుకుంటూ, బేబీ ఇప్పుడు ఓకేనా? నువ్వు నన్ను క్షమించేసినట్టేనా? ఇప్పటికైనా నాతో మాట్లాడతావా? లేక ఇప్పుడు ఇచ్చినవి ఇంకొన్ని కావాలా అంటాడు కొంటెగా. దానికి స్వీటీ కంగారుగా కాల్ కట్ చేసేస్తుంది. దాంతో రాజ్ ఆమె కంగారుకి నవ్వుకుంటూ, నీ కోపం ఎలా పోగొట్టాలో నాకు తెలుసుగా బంగారం అనుకుని రెడీ అయి కిందకి వెళ్ళి వాళ్ళ మామ్ డాడ్తో కొద్దిసేపు కబుర్లు చెప్పి తరువాత, బయట కొంచెం పని ఉంది, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, నా కోసం వెయిట్ చేయకుండా మీరు డిన్నర్ చేసేయండి అని వాళ్ళకి చెప్పి తన కారులో ఎక్కడికో వెళ్ళిపోతాడు. కారులో బయలుదేరిన రాజ్ ఒక గిఫ్ట్ షాప్ దగ్గర ఆగి లోపలికి వెళ్ళి చాలాసేపు వెతికి వెతికి తనకి కావాల్సింది దొరికాక తనలో తానే నవ్వుకుంటూ దాన్ని తీసుకెళ్ళి అందంగా గిఫ్ట్ ప్యాక్ చేయించి బిల్ పే చేసి అక్కడ నుండి బయటికి వెళ్ళి కారులో ఇంకొంచెం ముందుకు వెళ్ళి షాపింగ్ మాల్ దగ్గర ఆపి లోపలికి వెళ్ళి చాలాసేపు తిరిగి తిరిగి అన్ని డ్రెస్సులు తిరగేస్తూ ఉన్న రాజ్ చూపు ఎదురుగా డాల్కి వేసి ఉన్న డ్రెస్పై పడుతుంది. అది ఒక లెహంగా. అది రాజ్కి పిచ్చ పిచ్చగా నచ్చుతుంది. అది ఎలా ఉందంటే పింక్ కలర్ బ్లౌజ్, దానిపై గోల్డ్ కలర్ వర్క్ నుండి కింద వైట్ కలర్ లంగా, దానిపై పింక్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ అండ్ లీవ్స్ లాగా ఉండి ఓనీ పింక్ కలర్లో వచ్చి చూడడానికి చాలా బాగుంటుంది. దాంతో రాజ్ ఆ డ్రెస్ని ప్యాక్ చేయించుకుని బిల్ కట్టేసి పక్కనే ఉన్న గోల్డ్ షాప్కి వెళ్ళి తను ముందుగానే ఆర్డర్ ఇచ్చి చేపించుకున్న చైన్ని తీసుకుని అక్కడ కూడా మనీ పే చేసి బయటకు వెళ్ళి తన కారులో ఒక చోటుకు బయలుదేరుతాడు. మధ్యలో ఎవరికో కాల్ చేసి ఏవో కొన్ని పనులు చెప్పి పెట్టేస్తాడు. పండు ఇంట్లో ఈవినింగ్ ఆఫీస్ నుండి ఇంటికి వెళ్ళిన పండు వాళ్ళ అమ్మా నాన్నలతో కొద్దిసేపు సరదాగా కబుర్లు చెప్పి డిన్నర్ చేసి తన రూమ్లోకి వెళ్ళి బెడ్పై పడుకుని ఉంటుంది. అప్పుడు పండు బ్యాచ్ గ్రూప్ కాల్ చేస్తారు. కాల్ లిఫ్ట్ చేసిన పండు అవతల వాళ్ళని మాట్లాడనివ్వకుండా కంగారుగా, ఏంటే ఈ టైంలో కాల్ చేశారు, ఏమైందే, ఏదైనా ప్రాబ్లమా అంటూ నాన్ స్టాప్గా క్వశ్చన్ వేస్తూ ఉంటుంది. అవతల నుండి లేక, అమ్మా మా బంగారు కొండ పండు, ఎందుకే అంత కంగారు పడతావు, కొంచెం కూల్ అవ్వు తల్లి, ఇక్కడ ఎవరికీ ఏమీ కాలేదు, అందరూ బాగానే ఉన్నారు అంటుంది. దాంతో పండు కొంచెం కూల్ అయ్యి, మరి ఈ టైంలో కాల్ చేశారేంటి, మీరు ఈ పాటికి ఎప్పుడో ఫుల్గా తినేసి హాయిగా నిద్రపోతూ ఉంటారుగా అంటుంది. హా, నువ్వు చెప్తుంది నిజమే అనుకో, బట్ ఈరోజు నిద్రపోలేదులేవే, అందుకే కాల్ చేశాం అంటారు ఫ్రెండ్స్. ఓహ్, ఏంటో ఈరోజు విచిత్రం, మీరు ఈ టైం వరకు మేల్కొని ఉండడం, 9 గంటలకే ముసుగు తన్నేస్తారుగా అంటుంది పండు వాళ్ళని ఎగతాళి చేస్తూ. దాంతో వాళ్ళు, రాక్షసి నువ్వేం మమ్మల్ని ఎగతాళి చెయ్యక్కర్లేదు, ఈరోజు ఏంటో నిద్ర రావడం లేదు, అందుకే మాకు ఒక ఆలోచన వచ్చింది, దానికోసమే నీకు కాల్ చేశాం అని చెప్తారు. ఓహ్ ఓకే, ఏంటో అది చెప్పండి అంటుంది పండు. అవును చెప్పండే, ఏంటి ఆ ఆలోచన అని లైన్లో ఉన్న సిరి కూడా అడుగుతుంది వాళ్ళని. దాంతో పండు, ఏంటే సిరి నీకు కూడా తెలియదా వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో అని అడుగుతుంది. ఊహు లేదురా, నేను నిద్రపోతుంటే కాల్ చేసి డిస్టర్బ్ చేసి నేను ఎంత అడుగుతున్నా చెప్పకుండా ఇలా గ్రూప్ కాల్కి కనెక్ట్ చేశారు ఈ దెయ్యాలు అని చెప్తుంది సిరి అమాయకంగా. దాంతో పండు చిరుకోపంగా, ఏంటే లేక మీకు నిద్ర రావడం లేదని నిద్రపోయే వాళ్ళని ఫోన్ చేసి మరీ వాళ్ళ నిద్రని చెడగొట్టాలా అంటుంది. అబ్బా అదేం లేదులేవే, అది అప్పుడే పడుకుందంట, మేము కాల్ చేశాం అంతే, అదేదో చెప్పడం, నువ్వు దాన్ని నమ్మి మమ్మల్ని ఇలా అనడం, మీకు ఇది బాగా అలవాటైపోయింది. అది నిన్ను చూసుకుని మాపై లేనిపోనివన్నీ చెప్పి నీ దగ్గర ఇరికిస్తుంది, నువ్వేమో నీ జాన్ జిగిరి దోస్త్ ఏది చెప్తే అదే నిజం అనుకుంటావు, పో ఎప్పుడూ ఇంతే. ఎంతైనా ఇద్దరు చిన్నప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ కదా, మాదేముందులే, మధ్యలో వచ్చిన వాళ్ళం, మేమేమీ మీకు అంత క్లోజ్ ఫ్రెండ్స్ కాదుగా అంటారు ఏడ్చినట్టు బిల్డప్ ఇస్తూ. ఆ మాటకి పండు సిరి ఇద్దరు, ఏంటే ఆ మాటలు, మిమ్మల్ని ఎప్పుడైనా మేము అలా చూసామా? మేమిద్దరం చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్ కావచ్చు, బట్ మీతో ఫ్రెండ్షిప్ స్టార్ట్ చేశాక మనం అందరం ఒక్కటే కదా, అందులో ఒకరు గొప్ప ఒకరు తక్కువ అంటూ ఏముంది? ఇంకెప్పుడు ఇలా వేరు చేసి మాట్లాడకండి, ఎప్పటికీ మనం అందరం బెస్ట్ ఫ్రెండ్స్, ఓకేనా అంటూ ఇప్పుడు చెప్పండి ఏంటి విషయం అంటారు. అప్పుడు వాళ్ళు అది అది ఏంటంటే అంటూ సాగదీస్తూ నానుస్తూ ఉంటారు. హా అదే ఏంటి చెప్పండి అంటారు పండు సిరి. అప్పుడు ఫ్రెండ్స్ అది ఏంటంటే అంటూ సాగతీస్తూ, ఏం లేదురా, మనం నైట్ టైం బయటికి వెళ్ళి చాలా డేస్ అయింది కదా, అందుకే సరదాగా సెకండ్ షో సినిమాకి వెళ్ళొద్దాం అని అంటూ పండు ఏమంటుందో అని టెన్షన్ టెన్షన్గా చెప్తారు. అది విన్న పండు సిరి ఒకేసారి వాట్ అంటూ అరుస్తూ, సెకండ్ షో మూవీకా, మీకేమైనా మెంటలా అంటారు. అది కాదే, అప్పుడెప్పుడో కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నైట్ టైం ఏదో 1-2 సార్లు ఎవరికీ తెలియకుండా వెళ్ళడమే, తర్వాత ఎప్పుడూ వెళ్ళలేదు, అప్పుడు కూడా మీరు రాలేదు, ప్లీజ్ రా వెళ్దాం అంటారు ఫ్రెండ్స్ రిక్వెస్ట్ చేస్తూ.
బట్ పండు సిరి ఇద్దరు నో నెవర్, మేము రాము ఈ టైంలో సినిమాకా, అమ్మో ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా మేము రాలేము, కానీ కావాలంటే మీరు వెళ్ళండి అని చెప్తారు. అబ్బా రావచ్చు కదే సరదాగా, అలా ఎప్పుడు చూడు గుళ్ళు గోపురాలే నా లైఫ్ అంటే అన్నీ ఉండాలిరా, ఫ్యూచర్లో మన పిల్లలకి చెప్పుకోవడానికి అయినా మనకంటూ కొన్ని మెమరీస్ ఉండాలిగా అంటూ ఏదేదో చెప్తూ ఉంటారు వాళ్ళని కన్విన్స్ చేయడానికి. బట్ అక్కడ ఉండేది ఎవరు? మన హీరోయిన్. వీళ్ళు ఎన్ని రకాలుగా చెప్పినా నో యూజ్, మాకు అలాంటివి ఏమీ వద్దులే గాని మీకు కావాలంటే మీరు వెళ్ళిరండి అంటుంది పండు స్థిరంగా. ఆ మాటలు విన్నవాళ్ళు వసే సిరి నువ్వన్నా రావచ్చుగా వెళ్దాం అంటారు. నో నేను రాను, పండు మాటే నా మాట కూడా అని కాల్ కట్ చేసేస్తారు ఇద్దరు. ఇద్దరు ఇద్దరే, వీళ్ళని మార్చడం మన వల్ల కాదులే గాని మనం వెళ్దాం, మీరు పలానా థియేటర్ దగ్గరికి వచ్చేయండి అంటూ ఒకరికి ఒకరు చెప్పుకుని కాల్ కట్ చేస్తారు ఫ్రెండ్స్. అలా వెళ్ళి రెడీ అయ్యి మూవీకి వెళ్ళిపోతారు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.